నమస్తే, welcome to news and views. నేను చక్రి. వివిధ దినపత్రికల్లో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయి, అదేవిధంగా నిన్న మీడియా సోషల్ మీడియాలో ఏ ఏ వార్తలు వైరల్ అయ్యాయో న్యూస్ అండ్ వ్యూస్లో ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రిక చూసుకున్నట్లయితే కులగణనకు సై, 10 ఏళ్ళు అధికారంలో మేమే ఉంటాం, తెలంగాణ నమూనాను అనుసరించండి, 10లో రికార్డు స్థాయి ఉత్తీర్ణత 92.78% పాస్, 36 గంటల్లో మాపై భారత్ సైనిక చర్య అంటూ మెయిన్ హెడ్లైన్స్ అయితే చూడొచ్చు. ముందుగా అయితే కులగణనకు సై, జనాభా లెక్కలతో పాటే వివరాల సేకరణ, రాజకీయ వ్యవహారాల క్యాబినెట్ కమిటీ నిర్ణయం అంటూ హెడ్లైన్ని చూడొచ్చు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇదే తొలిసారి మా ఒత్తిడి పనిచేసింది అంటూ ప్రతిపక్షం నిర్దిష్ట గడువుతో పూర్తి చేయాలని సూచన, విపక్షాల పాలిత రాష్ట్రాల ప్రక్రియపై కేంద్రం పెదవి విరుపు అంటూ హెడ్లైన్స్ని వరుసగా చూడొచ్చు. ఇక దేశంలో త్వరలో మొదలయ్యే జనాభా లెక్కల సేకరణతో పాటుగా కులగణన చేపట్టాలని కేంద్ర ప్రభుత్వ కీలక నిర్ణయం తీసుకున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన బుధవారం జరిగిన రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ CCPA సమావేశం దీనికి ఆమోదముద్ర వేసిన పరిస్థితి. ఇటీవల కాలంలో లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఎక్కడ పర్యటించినా కులగణనపైనే ప్రధానంగా మాట్లాడుతున్నారు. జనాభా ప్రాతిపదికన ప్రజలకు ప్రాతినిధ్యం కల్పిస్తామని హామీ ఇస్తున్నారు. కాంగ్రెస్ పాలిత తెలంగాణ, కర్ణాటకలతో పాటుగా ఎన్డీఏ కూటమి చేతిలో ఉన్న బీహార్ కూడా కులగణన చేపట్టింది. దీంతో దేశవ్యాప్తంగా అన్ని వైపుల నుంచి డిమాండ్ పెరుగుతూ వచ్చింది. కులగణన చేపట్టేలా కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని బీసీ సంఘాలు సుప్రీంకోర్టుకు వెళ్లాయి. దాంతో పార్లమెంట్లో దీని గురించి వివిధ పక్షాలు ప్రశ్నించినప్పుడు ప్రస్తుతం ఈ అంశం కోర్టులో ఉన్నందువల్ల స్పందించలేమని కేంద్రం పలుమార్లు సమాధానం ఇచ్చిన పరిస్థితి. ఈ ఏడాది చివరిలో బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న తరుణంలో ఎట్టకేలకు ఓకే చెప్పింది. త్వరలోనే ఈ నిర్ణయం ఆచరణలోకి వస్తుందని ప్రభుత్వ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇప్పటికే జనాభా లెక్కల సేకరణ ప్రక్రియ 10 ఏళ్లు ఆలస్యమైంది. ఈ పనికి 13,000 కోట్లు ఖర్చు అవుతుందని ఒక అంచనాకైతే వస్తుంది ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వాలు వ్యతిరేకిస్తూ వచ్చాయంటూ కేంద్ర మంత్రి వైష్ణవ్ వ్యాఖ్యలు కూడా మనం చూడొచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇప్పటివరకు కులగణనను వ్యతిరేకిస్తూ వచ్చాయని సమాచార ప్రసార శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ విలేకరుల సమావేశంలో చెప్పారు. స్వాతంత్రం అనంతరం ఏ జనగణనలోనూ కులగణన చేయలేదు. కులాల వారీ లెక్కలపై కేబినెట్లో చర్చిస్తామని 2010లో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ లోక్సభలో హామీ ఇచ్చారు అంటూ ప్రసారాల శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ విలేకరుల సమావేశంలో కామెంట్స్ చేశారు. ఆ వార్తను మనం చూడొచ్చు. ఇక తెలంగాణ నమూనాను అనుసరించండి, అక్కడ లక్షల మందిని సంప్రదించి ప్రశ్నలు ఖరారు చేశారు. రిజర్వేషన్లపై 50% పరిమితి తొలగించేలా కూడా ఒత్తిడి తెస్తామంటూ రాహుల్ గాంధీ కామెంట్స్ని ఇక్కడ హెడ్లైన్స్గా తీసుకోవడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో చేపట్టే కులగణనలో తెలంగాణ ప్రభుత్వ నమూనాను అనుసరించాలని కాంగ్రెస్ అగ్రనాయకుడు, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ డిమాండ్ చేసిన పరిస్థితి. ఆయన బుధవారం రాత్రి ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మేము కులగణన చేసి చూపిస్తామని పార్లమెంట్లో చెప్పాం. రిజర్వేషన్లపై నిర్మించిన 50% కృత్రిమ గోడను కూడా కూలగొడతామని కూడా స్పష్టం చేశాం. ఇప్పటి వరకు కేవలం 4 జాతులు ఉన్న అని చెబుతూ వచ్చిన ప్రధాని మోడీ ఇక అకస్మాత్తుగా 11 ఏళ్ల తర్వాత కులగణన ప్రకటన చేశారు. దీనికి మేము పూర్తిగా మద్దతు పలుకుతున్నామంటూ కూడా రాహుల్ గాంధీ నిన్న కామెంట్స్ చేయడం జరిగింది. ఇక 10 ఏళ్ళు అధికారంలో మేమే ఉంటాం, మీ చరిత్ర ఫామ్ హౌస్లోనే ముగుస్తుంది అంటూ రేవంత్ రెడ్డి కామెంట్స్ని ఇక్కడ ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలనైందా, కాలు కదపకుండానే జీతభత్యాలు పొందుతున్నారు kcr cmrevanth reddy ధ్వజం. మహాత్మా బసవేశ్వర స్ఫూర్తితో అన్ని వర్గాల కోసం పనిచేస్తున్నామని వెల్లడి అంటూ హెడ్లైన్స్ చూడొచ్చు. తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలనైందా, మరో 10 ఏళ్ళు దోచుకోవడం ఆగిపోయిందన్న అక్కస్తో తెలంగాణ ఆగమైందని అంటారా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcrను ఉద్దేశించి ప్రశ్నించారు. 10 ఏళ్ళు రాష్ట్రాన్ని దోచుకున్న kcrకు కాంగ్రెస్ను విమర్శించే హక్కు లేదన్నారు. రవీంద్ర భారతిలో బుధవారం రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన మహాత్మా బసవేశ్వర 892వ జయంతి వేడుకలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ఈ వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. ఇక బసవేశ్వర జయంతి కార్యక్రమంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణను దేశం అనుసరిస్తుందని రుజువైంది. కులగణన నిర్ణయంపై కేంద్రానికి సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపిన పరిస్థితి. ఇక 36 గంటల్లో మాపై భారత సైనిక చర్య, పక్క నిఘా సమాచారం ఉందని పాకిస్తాన్ ఇస్లామాబాద్, కరాచీల నుంచి పీఓకేకు విమానాల నిలిపివేత, దాది దేశ విమానాలకు భారత గగనతలం నిషేధం, మోదీ అధ్యక్షన సిసిపిఏ భేటీ, సరిహద్దుపై సమీక్ష, శ్రీనగర్లో వాహనాలను తనిఖీ చేస్తున్న భద్రతా బలగాలు అంటూ ఒక వార్తనైతే మనం చూడొచ్చు. ఇక నిన్న 10thలో రికార్డు స్థాయి ఉత్తీర్ణత అయితే నమోదైంది. 10లో రికార్డు స్థాయి ఉత్తీర్ణత 92.78 పాస్ అంటూ 78% పాస్ అంటూ ఇక్కడ మనం ప్రధాన వార్తగా హెడ్లైన్ చూడొచ్చు. ఇక జూన్ 3 నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు ఫలితాలు విడుదల చేస్తున్న సీఎం 10వ తరగతి పరీక్షలో ఈసారి రికార్డు స్థాయిలో 92.78% మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. కరోనా 2 ఏళ్ల కాలాన్ని మినహాయిస్తే ఇప్పటివరకు రాష్ట్రంలో ఇది అత్యధిక ఉత్తీర్ణత శాతం. మొత్తం 4,96,374 మంది రెగ్యులర్ విద్యార్థులు పరీక్షలు రాయగా వారిలో 4,60,519 మంది పాస్ అయిన పరిస్థితి. ఇక గత ఏడాది కన్నా ఈసారి 1.47% ఉత్తీర్ణత పెరిగింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి cmrevanth reddy బుధవారం హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఫలితాలను విడుదల చేశారు. ఇక బాలుర ఉత్తీర్ణత శాతం చూసినట్లయితే 91.32% కాగా అమ్మాయిలు 94.26% మంది ఉత్తీర్ణులయ్యారు. బాలికలదే పై చేయనట్టుగా సాగింది. ఇక మహబూబాబాద్ జిల్లాలో 99.29%తో ప్రథమ స్థానంలో నిలువగా ఆ తర్వాత సంగారెడ్డి జిల్లా 99.09%, జనగామ 98.81%తో 2, 3 స్థానాల్లో నిలిచాయి. ఇక వికారాబాద్ జిల్లా 73.97%తో అట్టడుగున నిలిచిన పరిస్థితి. ఇక ఇక్కడ శిల్పకృతి 596 మార్కులు సాధించింది. నిమ్మ అంచిత 596 మార్కులు సాధించి టాప్లో నిలిచారంటూ కూడా వార్త మనం ఈనాటి దినపత్రికలో చూడొచ్చు. ఇక ఇవి ఈనాటి దినపత్రికలో ఉన్న ప్రధాన వార్తలు. ఇక సాక్షి దినపత్రికలో ఏ ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం. కులగణనకు ఓకే, జనగణనతో పాటే నిర్వహణ కీలక నిర్ణయం తీసుకున్న కేంద్రం అంటూ హెడ్లైన్స్ మనం చూడొచ్చు. అత్యంత పారదర్శకంగా కులగణన నిర్వహిస్తాం, రాజ్యాంగం ప్రకారం గణన కేంద్రం పరిధిలోనిది. కొన్ని రాష్ట్రాల్లో రాజకీయ కోణంలోనే కుల సర్వేలు, ఈ సర్వేలు సమాజంలో సందేహాలు సృష్టించాయి. సమాజంలో రాజకీయ విభజన రాకూడదని ఈ నిర్ణయం అంటూ హెడ్లైన్స్ను చూడొచ్చు. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కుల గణనకు ఓకే అంటూ ఈ వార్తనైతే అన్ని దినపత్రికలకు కూడా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. ప్రధాన వార్తకైతే ఇది ప్రతి దినపత్రికలో మనం చూడొచ్చు. ఇక దేశంలో ప్రతిపక్ష పార్టీలు ఎంతో కాలంగా డిమాండ్ చేస్తున్న కులగణనకు కేంద్ర ప్రభుత్వ ఎట్టకేలకు అంగీకరించింది. త్వరలో దేశవ్యాప్తంగా చేపట్టబోయే జనగణనలో భాగంగా కులగణనను సైతం నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన బుధవారం నిర్వహించిన కేంద్ర రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ CCPA సమావేశంలో ఈ మేరకు కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. అనంతరం కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 246 ప్రకారం గణన అనేది కేంద్ర జాబితాలో 69వ అంశంగా ఉందని, అందువల్ల జనగణన కులగణన బాధ్యత పూర్తిగా కేంద్రం పరిధిలో ఉందని స్పష్టం చేశారు. కొన్ని రాష్ట్రాలు తమకు అధికారాలు లేకపోయినా కూడా సర్వేల పేరుతో కులాల లెక్కలను అశాస్త్రీయంగా సేకరించాయని ఆరోపించారు. ఆ సర్వేల వల్ల గందరగోళం ఏర్పడి సమాజంలో చీలికలు రాకూడదన్న ఉద్దేశంతోనే పక్కా శాస్త్రీయంగా కులగణన నిర్వహించాలని నిర్ణయించినట్లుగా వెల్లడించారు. మొత్తానికైతే కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయం అయితే ఏదైతే ఉందో ఇది హర్షించదగ్గ విషయం.
ఇది వీరు చెప్పినట్టుగానే అత్యంత పారదర్శకంగా పక్కా శాస్త్రీయంగా కులగణన నిర్వహిస్తే ఎలాంటి సమస్యలు ఉండవు అని కూడా మనం చర్చించవచ్చు. ఇక కులగణనకు కాంగ్రెస్ ఎప్పుడూ వ్యతిరేకమే, కులగణనకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ వ్యతిరేకమేనని మంత్రి అశ్విని వైష్ణవ్ ఆరోపించిన పరిస్థితి. గతంలో కులగణనను కాంగ్రెస్ ప్రభుత్వాలు వ్యతిరేకిస్తూ వచ్చాయని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా కులగణనను వ్యతిరేకిస్తూ వచ్చాయి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నిర్వహించిన ఏ జనాభా గణనలోనూ కులగణన చేర్చలేదు అంటూ కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఆరోపిస్తున్నారు. ఇక టిక్ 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 అంటూ ఒక మరో హెడ్లైన్ని చూడొచ్చు సాక్షి దినపత్రికలో. అయితే తారాస్థాయికి పహల్గామ్ ఉత్కంఠ, సిద్ధమైన ప్రతీకార వ్యూహం, సూపర్ క్యాబినెట్లో నిర్ణయం, పుల్వామా తర్వాత తొలి భేటీ, రోజంతా వరుస క్యాబినెట్ భేటీలు, రాత్రి మోడీ అత్యవసర సైనిక సమీక్ష, ఇక దోవల్ సిడిఎస్ ఆర్మీ చీఫ్తో చర్చలు, ఆపరేషన్ పహల్గామ్కు సిద్ధమంటూ ఇక్కడ దేశ రక్షణకు సంబంధించి ఈ వార్తను మనం చూడొచ్చు. దేవసాక్షిగా మళ్లీ భక్తులే బలి అంటూ ఒక ప్రధాన వార్తగా మనం వార్తను చూడొచ్చు. హడావుడిగా కట్టిన నాసిరకం గోడ కూలి సింహాచలంలో 7 భక్తులు సజీవ సమాధి అయిన పరిస్థితి. కాలమ్స్ లేకుండా ఫ్లాష్ ఇటుకలతో నిర్మాణ క్యూ లైన్లో వెళ్తున్న భక్తులపై గాలివానకి కూలిన గోడ. చందనోత్సవ వేళ అప్పన్న సన్నిధిలో తెల్లవారుజామున పెను విషాదం. 2 లక్షల మంది వస్తారని తెలిసినా కూడా ఏపీ సర్కారు నిలువెల్లా నిర్లక్ష్యం. అంత ఎత్తు గోడ కట్టినప్పుడు ఫ్లాష్ ఇటుక వాడవచ్చా? పోస్టుమార్టంలోనూ రాజకీయమే. జగన్ వస్తున్నారని తెలిసి కేజీహెచ్ నుంచి బాధిత కుటుంబాల తరలింపు, పోస్టుమార్టం పూర్తి చేశాక బలవంతంగా సంతకాల సేకరణ అంటూ ఒక విషాదకర వార్తనైతే మనం సాక్షి దినపత్రికలో ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. ఇక శిథిలాల కింద నుంచి మృతదేహాలను వెలికి తీస్తున్న సిబ్బంది అదృశ్యాన్ని కూడా మనం చూడొచ్చు. అయితే అమ్మాయిలు అదరగొట్టారు. 10th ఫలితాల్లో టాప్ 10లో 8 మంది బాలికలే. 10వ తరగతి ఫలితాన్ని విడుదల చేస్తున్న cmrevanth reddy. చిత్రంలో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొన్నం ప్రభాకర్, ఏపీ సురేష్ షెట్కర్, విహెచ్ తదితరులు పాల్గొన్నారు. ఇక 596 మార్కులతో నిజామాబాద్ జిల్లాకు చెందిన కృతి, కామారెడ్డి జిల్లాకు చెందిన అంచిత ఫస్ట్, ప్రైవేట్ కన్నా అద్భుతమైన ఫలితాలు సాధించిన గురుకులాలు. మొత్తంగా 92.78% పాసు గురుకులాల్లో 98.79% ఫలితాలు విడుదల చేసిన cmrevanth reddy. జూన్ 3 నుంచి అడ్వాన్స్డ్ పరీక్షలు అంటూ హెడ్లైన్స్ని అయితే మనం చూడొచ్చు.